చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్ లో మీకు ఇది దొరుకుతుంది పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్ లో టైప్ చేస్తే ప్లే స్టోర్ లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాప్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్ తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి బైబిల్ గ్రంథం ఇప్పటికి చాలా పర్యాయాలు మీరు చదివి ఉంటారు ఆది కాండము మొదలు ప్రకటన గ్రంథం వరకు పలు పర్యాయాలు చదివి ఉంటారు చదివినప్పుడు అనేక మంది వ్యక్తులు తారసపడ్డారు ఆదాము అబ్రహాము ఇస్సాకు యాకోబు యోసేపు మోషే అహరోను సమూహేలు యహోషువ దావీదు సలోమోను యేసుక్రీస్తు పావులు పేతురు యోహాను ఇలా అనేక మంది వ్యక్తులు వారి యొక్క వివరాలు మనకు కనపడతాయి అయితే మన జీవితంలో ఆ వ్యక్తులకు చెందిన సందర్భాలు వివరాలు నెరవేరటం ఆశ్చర్యంగా ఉంటుంది అందుకే ఆల్ ఆర్ ఇన్ మీ అనే అంశాన్ని నేను తీసుకొని మాట్లాడుతున్నాను నా లైఫ్ లో నేను ఎన్నో రకాలైనటువంటి కూడా నడిచిన వాడిని డిఫరెంట్ పీపుల్ అండ్ దేర్ ఎక్స్పీరియన్సెస్ ఆర్ సేమ్ ఇన్ మై లైఫ్ ఆల్సో ఐ అబ్జర్వ్ నా జీవితంలో కూడా వారి జీవితాల్లో సంభవించిన విశేషాలు నాకు కూడా సంభవించాయి అట్లాంటి అనుభవాలు నేను కూడా చూశాను అందుకే ఆల్ ఆర్ ఇన్ మీ అని నేను మాట్లాడు మొట్టమొదట ఆదాము నాలో కూడా కనపడ్డాడు నాకు ఆదాము నాలో కూడా కనపడ్డాడు అన్నప్పుడు ఆజ్ఞాతిక్రమం తెలిసి చేయడం ఎన్నో సందర్భాలు తెలిసిన ఆజ్ఞలనే ఉల్లంఘించిన అనుభవం నాకుంది దాని వలన ఆదాముకు సంభవించిన కాన్సిక్వెన్సెస్ నా ఎక్స్పీరియన్స్ ఆదాము దేవుడు తినవద్దని చెప్పిన మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని తిన్నాడు దేవుడు తినవద్దని చెప్పిన తర్వాత తిన్నాడు ఆకిన ఎరిగి అతిక్రమించాడు అతిక్రమిస్తున్నానని తెలిసి అతిక్రమించాడు పాపము చేసిన మేదట పండుతున్నాడు ద సేమ్ పర్సనాలిటీ ఐ అబ్డ్జన్స్ ఇన్ టైమ్స్ ఎరిగి ఎరిగి చెడిపోతుని అని భక్తుడు పాడినట్లుగా నా అనుభవంలో ఎరిగి నేను అనేక పడిపోయిన దేవుడు ఆదామును క్షమించినట్లుగా నన్ను కూడా క్షమించండి అది నా అనుభవం ఆదామును రెస్టోర్ చేసినట్లుగా నన్ను కూడా రెస్టోర్ చేసి బైక్ రేస్ అబ్రహాము తీసుకున్నాను అబ్రహాము తండ్రి ఇంటునండి ఫ్రమ్ ఆల్ హిస్ పాజిటివ్ పొజిషన్ దూరంగా వెళ్ళమన్నాడు దేవుడు అబ్రహాము దేవుని మాగ్నకు లోబడి వెళ్ళిపోయాడు ఊరు అని కల్ద్య ముందుండి వెళ్ళాడు తాను వెళ్ళిన చోట పరదేశిగా పరవాసిగా ఉన్నాడు ఆ ఎక్స్పీరియన్స్ నాకు లాస్ట్ టూ ఇయర్స్ చూసి చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి నా యొక్క సొంత ఊరిని విడిచి నేను వేరొక ప్రాంతానికి వచ్చి నివాసం ఉండి ఇక్కడ రెండు మూడు సంవత్సరాలుగా నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నా పరదేశ అనుభవం నేను చూశాను అలాగే ఇస్సాకు అనుభవాన్ని చూశాను దేవుడు చెప్పిన మాట వినినందున అచంచలమైనటువంటి విస్తారమైన దీవెనలు ఇసాకు మేరకు వచ్చే క్రమక్రమంగా ఇసాకు అభివృద్ధి సోర్స్ కూడా ఇసాకు అభివృద్ధి చెంది యాంటీవేస్ మధ్యలో కూడా ఇసాకు అభివృద్ధి చెందాడు ఒకప్పుడు అతనిని భయపెట్టిన వారు అతనికి భయపడేటట్లుగా దేవుడు ఇసాక్ అభివృద్ధి చేశాడు ఇస్సాకు నూరు రెట్లు వృద్ధి చెందినట్లుగా నా మినిస్ట్రీలో చాలా డ్రాస్టిక్ డెవలప్మెంట్ ఎక్సలెంట్ డెవలప్మెంట్ చూశాను దేవుని మాట వినటం వల్ల వచ్చే అభివృద్ధి ఎంత వేగంగా ఎంత బలంగా ఎంత పాజిటివ్గా ఉంటుందో ఇస్సాకు లైఫ్ ఎట్లా నేను కూడా ఎక్స్పీరియన్స్ ఇక యాకోబ్ దగ్గర యాకోబు సొంత సహోదరుడి చేత థ్రెటన్ చేయబడి అతడు పారిపోతున్నట్లుగా మనం చూస్తాం అట్లాంటి ఓన్ బ్రదర్ ఫ్రమ్ అవర్ కమ్యూనిటీ సొంత సహోదరులు సమాజంలో ఎవరైతే ఉన్నారో అట్లాంటి వారి ద్వారా అటువంటి ఎక్స్పీరియన్స్ చూశారు ఒంటరి ఎవ్వకంలో నేర్చిన అనుభవం యాకోబు ఏ విధంగా కలిగి ఉన్నాడో ఆ విధంగానే అటువంటి ఒంటరి అనుభవాలను కూడా చూశాను లాభాలు చేతులు ఏ విధంగా మోసగించబడ్డాడో అలాగా మోసగించబడ్డ అనుభవాలను కూడా సమాజంలో నేను చూశాను వ్యక్తిగతంగా నా ఎక్స్పీరియన్స్ చూశాను సొంత వారు అనుకున్న ఇన్నర్ పీపుల్ అనుకున్న వాళ్ళు చేసినటువంటి దగ ఎక్స్పీరియన్స్ లో చూశారు కానీ యాకోబు యొక్క లైఫ్ని చదివినప్పుడు నా ఎక్స్పీరియన్స్ కూడా యాకోబు చాలా సందర్భాల్లో దర్శనం ఇచ్చాడు నాకే ఇక యోసేప్ యోసేపు అకారణంగా బాధించబడిన వాడు అతని ప్రమేయం లేకుండా యోసేపు బాధించబడ్డాడు అట్లాంటి ఎక్స్పీరియన్స్ నా మినిస్ట్రీలో చూశాను నా మినిస్ట్రీలో అటువంటి ఎక్స్పీరియన్స్ కూడా నేను చూశాను యోసేపు గిఫ్టెడ్ మ్యాన్ అంటే దైవిక జ్ఞానము చేత అనేక సమస్యలకు పరిష్కారం శాశ్వతంగా చూపించిన ఆత్మజ్ఞానం యోసేప్ ఉంది ఆ అనుభవాన్ని పలు సందర్భాల్లో నేను చూశాను అట్లాగే బైబిల్లో మోసేస్ రిజెక్టెడ్ బై హిస్ ఓన్ పీపుల్ ఆ అనుభవం కూడా నేను చూశాను అలాగే మోసే నమ్మకంగా జీవించినందున లాస్ట్ ఆల్ ప్రివిలేజెస్ అండ్ మిస్డ్జెస్ ఓన్ ఆ ఎక్స్పీరియన్స్ కూడా నేను మినిస్ట్రీలో చూశాను మోసే ఏ విధంగా స్వజనుల కొరకు దేవు దగ్గర మొనపెట్టాడో అలాగా ఓన్ కమ్యూనిటీ కొరకు ఫైట్ చేయటానికి మోసే ఆనాటి ప్రభుత్వంతో ఎట్లా తగు పెట్టుకున్నాడో అట్లానే తగు పెట్టుకోవటం కూడా నాకు తెలుసు నా వైపు అది కూడా ఎక్స్పీరియన్స్ చేశాను నేను ఐ సా ద యాంగ్రీ ఆఫ్ ద గవర్నమెంట్ లైక్ మోజ్ గాట్ దంగ్రీ ఆఫ్ ఫ్యానం టూ సైడ్స్ ఛాలెంజెస్ ఎట్లా మోస్ట్ ఎక్స్పీరియన్స్ చేశాడో ఎట్లయితే మోజిస్ ఇంటెగ్రేట్ విత్ ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు ఉద్యమ పాటలో ఒక్క రూపాయి సంపాదించుకోలేదు ఐ హాడ్ దట్ ఎక్స్పీరియన్స్ మోసే ఏ విధంగా అయితే ఇస్రాయల్ ముందు నడిచాడో అలా నడిచి రక్తహస్తాలతో ఉన్న అనుభవం నాకు దేవుతో ముఖాముఖిగా మోసే ఏ విధంగా అయితే గడిపినాడో అనేక సందర్భాల్లో దేవుడితో గడిపిన అనుభవాలు నేను చూశాను పరిశుద్ధాత్మ శక్తి చేత నడిపించబడటం అంటే ఏంటో మోసే మార్గాలు కనపరిచినట్లు దేవుడు నా లైఫ్ లో అనేక మార్గాలు కనపరచారు ఆ ఎక్స్పీరియన్స్ నేను చూశాను తర్వాత అహరోను అహరోను యొక్క లీడర్షిప్ ఛాలెంజ్ చేయబడింది అలాగే నా లీడర్షిప్ మెనీ టైమ్స్ ఛాలెంజ్ చేయబడింది ఓన్ పీపుల్ బట్ గాడ్ ప్రూవ్ ఇట్ దేవుడు దాన్ని మ్యాన్ ఐ అనేది నా లో ఎన్నో పర్యాయాలు నేను చూశాను అవరో దగ్గర ఈ ఎక్స్పీరియన్స్ నాకు కూడా ఉంది అవరోకున్నట్లే అనుభవం నాకు అటువంటి మనం బైబిల్ వచ్చే సంసో సంసోను ప్రజలకు రక్షకుడుగా ఉన్నప్పుడు అగ్రెసివ్నెస్ ఆఫ్ సాంసో దుందుడుగుతనం ఒక మాటలో చెప్పాలంటే ఫైటింగ్ నేచర్ స్ట్ దీస్ ఆఫ్ గాడ్స్ పీపుల్ ఆ ఎక్స్పీరియన్స్ నేను చూశాను హౌ హీ అట్రాక్టెడ్ ద ఎనిమిట్లా ఒంటరిగా దేవుని ఆత్మశక్తితో బలమైన శత్రువు మీద విరుచుకు పడ్డాడో సమ్సోను అలాంటి అనుభవాన్ని నేను చూశాను శాంసన్ యొక్క బుద్ధిహీనత వలన గుడ్డివాడై తిరగల విసిరి ఉమ్ము ఊహించుకున్న అనుభవం దారుణమైనట్టు దారుణమైనటువంటి అంత డీప్ ఎక్స్పీరియన్స్ కాకపోయినా ఐ సా ద షేమ్

బై గాడ్ గా చూసని యూత్ గాడ్ గా చూసని ఆ అనుభవం నేను కూడా చూశాను నా యవ్వన కాలపు బలాన్ని పరిపూర్ణంగా సేవకు ఆనాడు ఇచ్చినట్లుగా నేను ఇచ్చాను మంచి పోరాటం పోరాడా నా లైఫ్ లో నేను అటెంప్ట్ చేసిన డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మినిస్ట్రీస్ అండ్ ఛాలెంజెస్ నా ఏజ్ గ్రూప్ ఎవరు చేసి ఏ సేవ కూడా చేసి అన్ని డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ దేవుడు నాకు చూపించి నా లైఫ్ లో మినిస్టీరియల్ గా నేను చనిపిన కృషి ఇవాంజలిజం సైడ్ చర్చ్ గ్రోత్ సైడ్ చర్చ్ ప్రొటెక్షన్ సైడ్ యూనిటీ పెర్ఫార్మెన్స్ సైడ్ అనేక కోణాల్లో డేవిడ్ యొక్క ఎక్స్పీరియన్సెస్ నా లైఫ్ లో నేను చూశాను ఒక బలమైన శత్రువు లోకమంతా భయపడేటువంటి స్థాయిలో ఉన్న బలమైన శత్రువు అయిన సింపుల్ గా ఎట్లా గెలిచాడో అట్లా అందరూ భయపడేటువంటి స్థాయి వ్యక్తుల్ని సులువుగా తీసుకుని డిఫెక్ట్ మోడ్ లోకి పంపించిన ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి ఆ అనుభవం చాలా ఎక్సలెంట్ గా చాలా తృప్తినిస్తుంది లైఫ్ లో అవి చూసి క్రైస్తవుని మీదకి లేచిన గొప్ప గొప్ప బలవంతులైన వ్యక్తులను ఎదుర్కొని ఢీకొని అడిచిన సామర్థ్యం కలిగిన కార్యాలు ఒంటరిగా ఒంటి చేతో చేసి చూపించారు తర్వాత పరిశుద్ధ గ్రంథాన్ని ఎక్స్పోజిటివ్గా ఎక్స్ప్లెయిన్ చేయటంలో నేను కోరుకుంది ఏంటో తెలుసా ఆర్గనైజేషన్ కాదు ఫారెన్ ఎయిడ్ కాదు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు మినిస్ట్రీకి ఏం కావాలి మినిస్ట్రీకి ఏం కావాలి ఆర్గనైజేషన్ ఎస్టాబ్లిష్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి ఫైనాన్సెస్ కావాలి ఒక రాజ్యాన్ని పరిపాలించడానికి కావలసినవి సాల్మని అడగలేదు అలాగే నేను కూడా నా మిషన్ కంప్లీషన్ కొరకు కావాల్సినవి అడగలేదు నేను ఒక్కటే అడిగాను దైవ జ్ఞానం అందుకు దేవుడు నాకు బుద్ధి వాక్యము జ్ఞానవాక్యము అను రెండు ఆత్మవరాలు నాలెడ్జ్ వర్డ్ నాకు ఇచ్చాడు అనుభవ వాక్య జ్ఞానం ఇచ్చాడు నేను అనేక సందర్భాల్లో చెప్పిన వాక్యాల్లో అక్కడ ఉన్న వాక్యానికి తగిన ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో చూసిన వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి ఇరవై ఒక్క సంవత్సరాలు దేవుని వాక్యాన్ని చెబుతూనే వస్తున్నాడు ప్రపంచంలో ఎవ్వరు చేయలేకపోయిన కార్యం దేవుడి హోలీ బైబుల్ టోటల్గా టెలివిజన్ ద్వారా ట్రాన్స్మిట్ చేసి రికార్డ్ చేసే వచ్చిన వచ్చిన ధ్యానం చేసే భాగ్యం దేవుడా సాలమ జ్ఞానంగా వరల్డ్ లో ఉన్నాడు దేవుని యొక్క జ్ఞానంలో ఆ పటిమ దేవుడు నాకు జాన్ ద బ్యాప్టిస్ట్ ఏ విధంగా అయితే సత్యాన్ని సత్యంగా చెప్పటం ఎవరిని ఖండించాలో వాళ్ళని ఇమీడియట్ గా ఖండించడం ఈ రెండు లక్షణాలు కలిగిన వాడు జాన్ ద బ్యాప్టిస్ట్ అలాగే నేను కూడా నిర్మోహ మాట లేకుండా మాట్లాడటం వల్ల చాలా చిక్కులు మెచ్చుకున్నాను చాలా శత్రువులు మెచ్చుకున్నారు చాలా అడ్వర్సిటీస్ వచ్చింది ైతే నేను ఒకవేళ చనిపోకపోతే చనిపోకపోయి ఉండొచ్చును కానీ ఇప్పటికీ మేనీ పీపుల్ ట్రై ఫర్ దాప్స్ అది కూడా నా అనుభవంలో నేను చూడగలిగాను ఎందుకంటే నిజాయితీగా నిలబడ్డా సో మెనీ వార్నింగ్స్ ఐ రిసీవ్ ఫ్రమ్ టాప్ పీపుల్ జాన్ ద బ్యాప్టిస్ట్ ఎక్స్పీరియన్స్ అది అది చూసా అంతేకాదు బైబిల్లో మనకు మనకు యేసు మేలు చేసి తృణీకరించబడిన వాడుగా కనబడతాడు ఫర్ హిస్ కమ్యూనిటీ హోల్ కమ్యూనిటీ పీపుల్ హూమ్ ఐ సర్వ్ ఫర్ లాంగ్ ఇయర్స్ ఆ ఎక్స్పీరియన్స్ చూసాడు ఆఫ్టర్ సర్వింగ్ మెనీ లాంగ్ ఇయర్స్ పీపుల్ రిజెక్ట్ లీడర్స్ చెప్పాడు ఆ ఎక్స్పీరియన్స్ ఏసఐ యొక్క ఎక్స్పీరియన్స్ ఒంటరితనం అంటే ఏంటో ఒకటి నాకు తెలుసు పరిచయం లీడర్షిప్ లో ఒంటరి అయిపోవటం అంటే ఏంటో నేను ఎక్స్పీరియన్స్ చేశాను ప్రభు ఎక్స్పీరియన్స్ ప్రభు అంటారు అందరూ విడిచిన నా తండ్రి నాతో ఉన్నాడు నేను కాదు కాదన్నాడు అయ్యా అందరూ విడిచిన నా తండ్రి దేవుడు నాతో ఉన్నాడు అనే అనుభవం సో ఆ మిగిలిన వారు చెప్పడాలేం కాదు నమ్మకమైన కానీ దే హ్యాడ్ దే ఓన్ ప్రాబ్లమ్స్ కారణం చేత దూరం చేయకపోతారు అయినా సరే దేవునితో కలిసి పనిని పూర్తి చేసేటప్పుడు దేవుడు నాకు తర్వాత పౌలుగా తనకేది లాభకరమో దానిని నష్టముగా ఎంచుకొని వెంటనే సమానంగా ఎంచుకుని నేను మినిస్ట్రీకి వచ్చి ముప్పై సంవత్సరాలు ముప్పై ఏడులో మొదటి రోజు ఎలా ఇవాళ ఆదేశ అదే అద్ది ఇండ్లు అదే అద్ది కార్యాలయాలు విచిత్రం నాట్ ఎర్నింగ్ ఎనీథింగ్ నాట్ ఎస్టాబ్లిష్ ఎనీ బిల్డింగ్ ఏమీ లేవు పౌరు గారి వాలంటరీగా నెవర్ డిమాండెడ్ మనీ టు గివ్ ద మెసేజ్ ఎక్కడా కూడా నేను ఇంతకాలంలో నాకు డబ్బిస్తే వాక్యం చెబుతానని ఎక్కడ చెప్పలేదు ఎక్కడ డబ్బు కొరకు బోధించలేదు కూలికి బోధించలేదు తర్వాత ఏ సంస్థ సహాయాన్ని నన్ను దాచుడుగా చేసుకుని నా స్వాతంత్రాన్ని నేను అమ్ముకోలేదు సైట్ ఆఫ్ మెనీ ఐఎమ్ రిచ్ ఇన్ మై సైట్ బిఫోర్ గాడ్ ప్రజలు ఎదుట పేదవాడిగా కనపడచ్చు కానీ దేవుడు ఎదుట ధనవంతుడి కానిపించి ఐ నో ఎక్స్పీరియన్స్ ఆఫ్ పౌను తనకు లాభకరమైన వాటిని మలుచుకోలేదు తన పరం అలా నాకు ప్రాఫిటబుల్ ఇష్యూస్ ని ఐ నెవర్ ఫర్ మై నా కోసం నేను దేన్ని పొందాను జ్ఞానం ఉచితంగా పంచాను ఉచితంగా పొందాను సామర్థ్యం ఉచితంగా అనేకులకు మేలు చేశాను ఆ సామర్థ్యంతో నా కోసం ఏం చేసుకోవాలి అది పౌరు గారి లైఫ్ లో అపోస్టల్స్ లైఫ్ అపోస్టల్స్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్క రూపాయలు చేతులు కట్టకుండా ఐ హ్యాడ్ దట్ ఎక్స్పీరియన్స్ అనుభవం నాకు ఉంది ఐ నెవర్ టచ్డ్ మనీ ఇన్ మై మినిస్ట్రీ నో శాలరీ ఇన్ ట్వంటీ టూ ఇయర్స్ మినిస్ట్రీ ఆఫ్ టెలివిజన్ కనుక బైబిల్లో అనేక మంది వ్యక్తులకు సంభవించిన సంభవాలు నేను చూశాను యోగు శారీరకంగా పరీక్షించబడినట్లుగా ఎయిట్ ఆపరేషన్స్ ఐ ఎక్స్పీరియన్స్ దేవుణ్ణి నిందించలేదు తర్వాత దేవుడు నాకు సంఘాన్ని ఇవ్వలేదు లెస్ దా

ఇర్మియా యొక్క అనుభవం చూశారు ఎముకలలో మూయబడిన అగ్ని వలె ఉండి మినిస్ట్రీలో కొనసాగాను వితౌట్ ఎనీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ నో ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ ఈవెన్ టుడే ఇన్ మై మినిస్ట్రీ అయినా సరే ఎముకలలో మూయబడిన అగ్ని వలె ఉండి ఆ స్పిరిట్ నుడ్ చేశాను చేస్తూనే పోతుంది ఆరోగ్యం పోయింది యాక్సిడెంట్స్ అయ్యాయి బట్ ఐ నెవర్ స్టాప్ ఒంటరి వాడు అయ్యారు అనేక సందర్భాల్లో ఐ నెవర్ స్టాప్ మోసగించబడ్డారు అనేక మంది అయ్యారు బట్ ఐ నెవర్ స్టాప్ నాలో అందరూ అనే అంశం ద్వారా బైబిల్లో ఉన్న క్యారెక్టర్స్ యొక్క ఎక్స్పీరియన్సెస్ నా లైఫ్ లో నేను చూస్తున్నాను అవన్నీ నాకు దృష్టాంతములుగా కనబడుతున్నాయి నేను ముగిస్తున్నాను మిత్రులారా వాట్ అబౌట్ యూ మీ జీవితంలో ఎన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి మీవే నెంబర్ వేసుకుని దేవుని స్థితి బైబుల్ నీలో నెరవేరటం గొప్ప ఆశీర్వాదం ఆ గొప్ప అనుభవాలు ద్వారా మనం కూడా నడుస్తున్నాం దేవుడు అదే చెప్తాం Bible is the book of life, so many experiences మరొకసారి చెప్తున్నాను మా పరిచర్లలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్ లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి